వక్ఫ్ చట్టం గత మంగళవారం నుంచి అమల్లోకి వచ్చింది. ఏది కొత్తది, ఎందుకంటే పార్లమెంట్లోను రాజ్యసభలోను ఆమోదం పొందింది కాబట్టి. దీని గురించి పశ్చిమ బెంగాల్లోనూ కొన్ని దగ్గరలో అయితే దీనికి వ్యతిరేకంగా అయితే చాలామంది ధర్నాలు, నిరసనలు, రాస్తారోకులు చేస్తున్నారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోనైతే మమతా బెనర్జీ ఆధ్వర్యంలో చాలామంది చంపుకుంటూ మరి కొట్టుకుంటూ మరి దీనిపైన అయితే నిరసనలు తెలుపుతున్నారు. ఆల్రెడీ ముగ్గురిని చంపేశారు బయట వ్యక్తుల్ని. ఆల్రెడీ ఇది పార్లమెంట్లోను రాజ్యసభలోను ఆమోదం పొందింది. దీని గురించి మోదీ గారు కూడా ఈరోజు మాట్లాడుతూ కాంగ్రెస్ చేస్తున్నటువంటి దౌర్జన్యాలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ సమయంలోనే రాజ్యాంగాన్ని చంపేశారు, రాజ్యాంగాన్ని హత్య చేశారు. ప్రభుత్వాన్ని లేదనుకుంటే పదవుల్ని కాపాడుకోవడానికి రాజ్యాంగాన్ని హత్య చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్కు ఉంది. కేవలం పదివేల ఎకరాలతో మొదలైనటువంటి వక్ఫ్ బోర్డు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలకు ఎలా చేరింది? మరి కాంగ్రెస్ చేసినటువంటి పని ఏంటి వక్ఫ్ బోర్డు విషయంలో? ఎంతమంది ముస్లింలు ఈ యొక్క వక్ఫ్ బోర్డు విషయంలో లాభం పొందారు, లబ్ధి పొందారు, ఫలితాలు తీసుకున్నారు? అది కూడా కాంగ్రెసే చెప్పాలి కదా. కాంగ్రెస్ ఈ రోజుకి రాజ్యాంగాన్ని గౌరవించిందా? ఏ రోజైనా గౌరవించిందా? చట్టం అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు నిరసనలు చేస్తున్నారంటే మరి అరవై సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించారు? అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి మేధావులు వీళ్ళేనా? ఈ విధంగానే ప్రవర్తిస్తారా? రాజ్యసభలోనూ పార్లమెంట్లోనూ ఒకసారి అది చట్టం అయిపోయిన తర్వాత రాష్ట్రపతి గారు సంతకం పెట్టిన తర్వాత అది చట్టం రూపంలో అమలైపోయిన తర్వాత ఇంకా దాని గురించి నిరసనలు చేస్తే వీళ్ళ యొక్క చరిత్ర తీస్తే ఎన్ని ఉంటాయి ఇలాంటివి? దేశానికి కావలసినటువంటివన్నీ ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఇస్తుంది. అది ముస్లింలు కూడా దీన్ని హర్షం వ్యక్తం చేశారు ఈ వక్ఫ్ చట్ట సవరణ విషయంలో. ఎందుకంటే చాలా మందికి అన్యాయం జరిగింది. ఈ వక్ఫ్ యొక్క భూములు చాలా మంది బడా బడా బాబులందరూ తినేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి పెద్దలు చాలా మంది తిన్నారు. ముస్లింలతో పాటు మిగతా ఇతర పెద్దలు ఎవరైతే ఉన్నారో రాజకీయ లబ్ధి కోసం ఉన్నటువంటి వారందరూ కూడా వక్ఫ్ బోర్డు భూములు తినేశారు. ఈ రోజు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, కానీ అవి చాలా వరకు ఈ బడా బాబులందరూ తినేశారు. దీని గురించి ఇప్పుడు మోదీ ఆరా తీస్తాడు కాబట్టి వీళ్ళందరూ ఉలికిపాటు. మోదీ గారు కూడా అందుకే ఒక్కొక్కరికి లెక్కలు తేలుతాయి అంటూ ఒక్కొక్కరికి చురకలు అంటించారు. ఇప్పుడు దాని గురించి కూడా లెక్కలు తీస్తున్నారు కాబట్టి ఈ విధంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది.